Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము.
ఆయన రక్తాపరాధము గూర్చి విచారణ చేయునప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకొనును, వారి మొరను ఆయన మరువడు. కీర్తనల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం దేవుని న్యాయము మరియు బాధపరచబడు వారి పట్ల ఆయనకున్న కరుణ గురించి తెలియజేస్తుంది. దీని అర్థాన్ని మూడు ముఖ్యమైన భాగాలుగా చూడవచ్చు. ఒకటి, దేవుడు రక్తాపరాధమును గూర్చి విచారణ చేస్తాడు. రెండు, బాధపరచబడు వారిని జ్ఞాపకం చేసుకుంటాడు. మూడు, వారి మొరను ఆయన మరువడు. మొదటిగా దేవుడు రక్తాపరాధమును గూర్చి విచారణ చేస్తాడు. ఇక్కడ రక్తాపరాధము అంటే ఇతరులకు చేసిన హింస, హత్య లేదా ఏదైనా తీవ్రమైన అన్యాయం అని అర్థం. దేవుడు ఈ అన్యాయాన్ని, హింసను విచారణ చేస్తాడు. అంటే ఆయన అన్యాయం చేసిన వారిని శిక్షిస్తాడు. దేవుడు న్యాయవంతుడు కాబట్టి ప్రతి అపరాధాన్ని లెక్కలోకి తీసుకుంటాడు. ఉదాహరణకు కయీను తన సహోదరుడైన హేబేలును పొలములో హత్య చేశాడు. ఇది బైబిల్లో జరిగిన మొట్టమొదటి రక్తాపరాధము. దేవుడు కయీనుని పిలిచి, నీ సహోదరుని రక్తము నేల నుండి నాకు మొరపెట్టుచున్నది అని అన్నాడు. దేవుడు కయీనుకు తీర్పు తీర్చాడు. భూమి అతనికి తన సత్తువను ఇక ఇవ్వదు మరియు అతడు భూమిపై దేశ దిమ్మరిగా తిరుగుతాడు. ఇక్కడ దేవుడు హత్యకు గురైన వాని రక్తం చేసిన మొరను విని న్యాయం చేశాడు. రెండవదిగా బాధపరచబడు వారిని ఆయన జ్ఞాపకము చేసుకొనును. ఇక్కడ బాధపరచబడు వారు అంటే అన్యాయానికి గురైన వారు, హింసించబడిన వారు లేదా శక్తిమంతుల చేతిలో నలిగిపోయిన వారని అర్థం. దేవుడు వారి బాధను మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకుంటాడు. అంటే వారి బాధను చూసి వారికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఉదాహరణకు ప్రవక్తల శిష్యులలో ఒకరి భార్య విధవరాలై అప్పుల బాధతో ఉంది. అప్పులవాడు ఆమె కుమారులను బానిసలుగా పట్టుకోవడానికి వచ్చాడు. ఆమె తీవ్రమైన అన్యాయానికి, నిస్సహాయతకు గురైంది. ఆ విధవరాలు ఎలీషా ప్రవక్తకు మొరపెట్టింది. దేవుడు ఆ ప్రవక్త ద్వారా ఆమె బాధను విన్నాడు. ఎలీషా అద్భుతం చేశాడు. ఆమె ఇంటిలోని కొద్ది నూనెను వృద్ధి చేసి ఆ నూనెను అమ్మి ఆమె అప్పు తీర్చుకోవడానికి మరియు మిగిలిన దానితో తన పిల్లలను పోషించుకోవడానికి సహాయం చేశాడు. దేవుడు బాధపరచబడు వారిని విస్మరించకుండా వారి అవసరాన్ని తీరుస్తాడు అనే దానికి ఇదొక ఉదాహరణ. మూడవదిగా వారి మొరను ఆయన మరువడు. ఇక్కడ మొర అంటే సహాయం కోసం వారు వేసే పెద్ద కేక, ప్రార్థన లేదా విజ్ఞప్తి అని అర్థం. దేవుడు ఈ దీనుల మొరను వింటాడు మరియు మరువడు. అంటే ఆయన తప్పకుండా వారికి న్యాయము చేసి వారికి ఉపశమనం కలిగిస్తాడు. ఉదాహరణకు యూదా రాజైన హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది. ప్రవక్త అయిన యెషయా వచ్చి అతడు చనిపోతాడని, తన ఇంటిని చక్కబెట్టుకోమని చెప్తాడు. హిజ్కియా విలపిస్తూ, యెహోవా, నేను సత్యముతో పూర్ణ మనస్సుతోనూ నీ సన్నిధిని నడుచుకొని నీ దృష్టికి అనుకూలముగా చేసి ఉన్న సంగతి దయచేసి జ్ఞాపకం చేసుకొనుము అని దేవునికి మొరపెట్టాడు. ప్రవక్త అయిన యెషయా ఇంకా రాజు ప్రాంగణం దాటకముందే దేవుడు అతని మాట విని అతనికి జవాబిచ్చాడు. నేను నీ ప్రార్థనను అంగీకరించి తిని, నీ కన్నీళ్లు చూచి ఉన్నాను. నేను నీకు పదిహేను సంవత్సరములు ఆయుష్ను అధికము చేసేదను అని అతని మొరకు తక్షణమే జవాబిచ్చి మరణం నుండి విడిపించాడు. ప్రియులారా, బాధలో ఉన్నవారి మొరను దేవుడు ఎన్నటికీ మరవడనే దానికి మరియు వారికి న్యాయం తీర్చి ఉపశమనం అనుగ్రహిస్తాడనే దానికి ఇదొక ఉదాహరణ. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు గలవారలారా ఆయనను స్తుతించుడి. యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచుడి. ఇజ్రాయేలు వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి. ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు. అతనికి తన ముఖమును దాచలేదు. వాడాయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. మహాసమాజంలో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను. ఆయన యందు భయభక్తులు గల వారందరి ఎదుట నా మొక్కుబడులు చెల్లించెదను. దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు. యెహోవాను వెతుకువారు ఆయనను స్తుతించెదరు. మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును అని. సహోదరి సహోదరులారా, ఏ రాజును సేనా బలము చేత రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు. రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు. వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులనుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. నమ్మిన వారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీవు రక్తాపరాధమును గూర్చి విచారణ చేయనప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకొందువని, వారి మొరను నీవు మరవవని, మరియు వారికి న్యాయము తీర్చి ఉపశమనం అనుగ్రహిస్తావని తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము నిన్ను స్తుతించుచు, నిన్ను ఘనపరచుచు, మహాసమాజంలో నిన్ను గూర్చి కీర్తన పాడుచు, నీ యందు భయభక్తులు గల వారందరి ఎదుట మా మొక్కుబడులు నీకు చెల్లించే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, వారి ప్రాణమును మరణం నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులనుగా కాపాడుటకును నీ దృష్టి నీ యందు భయభక్తులు గల వారి మీదను, నీ కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది గనుక మేము నీ యందు భయభక్తులు కలిగి నీ కొరకు కనిపెట్టుకునే వారంగా ఉండుటకు కృప చూపమని, మా యొక్క ప్రతి బాధలో నుండి మాలో ప్రతి ఒక్కరిని నీవే విడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.